హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? మనకి యూట్యూబ్లోంచి రీసెంట్గా కంటిన్యూస్గా కమెంట్ వస్తూ ఉందన్నమాట. రీసెంట్గా ఇల్లు షిఫ్ట్ చేసాం కదా, సో మీరు ఇల్లు షిఫ్ట్ చేస్తుంటే ఆ ప్యాకింగ్ వీడియో అప్లోడ్ చేయండి అని. సారీ అండి, నేను ప్యాకింగ్ చేసేటప్పుడు షూట్ చేయలేకపోయాను. కాకపోతే నేను చెప్తాను ఎలా ప్యాకింగ్ చేసుకున్నాను అనేది మీకు చెప్తాను. ఆ తర్వాత ఒక vlog చేయండి, daily vlog అని చెప్పారు. రోజు చేసే పనే కదా, అందరూ చేసే పని, కానీ మీరు అడిగారు కాబట్టి తప్పకుండా చెయ్యాలి కదా. కమెంట్ వచ్చాక మనము రెస్పాండ్ అవ్వడం మన వంతు. సో దానికోసం నేను నిన్నటి వ్లాగ్ని షూట్ చేశాను. యాజ్ యూజువల్ హోమ్ మేకర్ ఏం చేస్తారు, ఇంటిని సర్దుకోవడమే కదా, అదే చేశాను. చేస్తూ నేను ఇంటిని ఎలా ప్యాక్ చేశాను, ఎలా షిఫ్ట్ చేశాను అనేది చెప్తూ ఉంటాను. ఎందుకంటే మామూలు పనులే కదా, మధ్య మధ్యలో ఏమైనా ఇంపార్టెంట్ ఉంటే చెప్తూ ఉంటాను. సరేనా? చూసి వీడియో నచ్చితే లైక్ చేయండి, ఎందుకంటే యూజ్ అయ్యే వీడియో చేస్తే నాకు కూడా సాటిస్ఫాక్షన్గా ఉంటుంది. I'm sure మీకు ఇది యూజ్ అవుతుంది అని నేను అనుకుంటున్నాను. సో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సరేనా? చూసేయండి నిన్నటి వ్లాగ్ని. యాక్చువల్లీ ఏంటంటే ఇల్లు షిఫ్ట్ చేసేకి ఒక టూ మంత్స్ ముందే మాకు తెలిసిందనమాట. అప్పటి నుంచి నేనేం చేశానంటే మనకి యూజ్ అవ్వని బట్టలు, యూజ్ అవ్వని పాత్రలు అలాంటివన్నీ తీసేయాలి అని ప్లాన్ చేస్తూ వచ్చానమాట. తర్వాత ఇలాంటి అట్టపెట్టెల్ని మనకి ఏదైనా ఏదైనా కొన్నప్పుడు అలాంటి బాక్సెస్ వస్తూ ఉంటాయి కదా, అవన్నీ కలెక్ట్ చేసి ఒక దగ్గర పెట్టుకున్నాను అనమాట. పెద్ద సైజ్ అట్టపెట్టెలు మనకి ఏమీ దొరకలేదనమాట. ఎంక్వైరీ చేస్తే అట్టపెట్టెలు కూడా పెద్ద పెద్దవి రెంట్కి ఇస్తారు ఒక టూ డేస్కి అని చెప్పారు. కానీ ఆ ఏరియా చాలా దూరం మనకి. సో దగ్గరలో మనకి ఇది దగ్గరలో ఉన్న అడిగితే వాళ్ళు థర్టీ ఫైవ్ రూపీస్కి ఒకటి లేదా ఫార్టీ ఫైవ్ రూపీస్కి అలాంటివి మీడియం సైజ్ అట్టపెట్టెలు ఇస్తాము అని చెప్పారనమాట. సో నేను ఒక ఫైవ్ తెచ్చుకున్నాను. చూద్దాం మనకి సరిపోతాయేమో, సరిపోకపోతే మళ్ళీ కావాలంటే తెచ్చుకోవచ్చులే అని చెప్పి ఒక ఫైవ్ తెప్పించుకున్నాను అనమాట. అందులో ఏం చేశానంటే నాఫ్తలిన్, దాంతోపాటు నాఫ్తలిన్ ఉండలు కూడా తీసుకున్నాను. ఎందుకంటే అట్టపెట్టెలు కదా, ఏం యూజ్ చేస్తుంటారో ఏమో, స్మెల్ వస్తూ ఉంటాయి కదా. సో అది టూ డేస్కి మనం ముందు టూ డేస్ ముందు నుంచే, అంటే మూవింగ్కి టూ డేస్ ముందు నుంచే మనం ప్యాకింగ్ స్టార్ట్ చేసాం అనమాట. సో అందులో బట్టలు పెట్టే ముందు నీట్గా న్యూస్ పేపర్ కానీ అలాంటివి వేసేసుకొని కింద అట్టపెట్టెల లోపల అలా వేసేసుకొని నాఫ్తలిన్ ఉండలు వేసేసాను అనమాట. వేసేసి బీరువాలో ఉండే, అంటే ఐరన్ చేసి పెట్టుకుంటాం కదా, అవి పెద్దగా యూజ్ చేయం కదా మనం టూ డేస్కి, అలాగా అట్టపెట్టెల్లో సర్దేశాను అనమాట.
ఆ తర్వాత కుకింగ్కి యూజ్ అయ్యే యూటెన్సిల్స్ మాత్రం పెట్టుకొని మిగతావన్నీ కూడా ప్యాక్ చేసేసాను. యూటెన్సిల్స్ ఏమీ పెద్దగా డ్యామేజ్ అవ్వవు కాబట్టి ఇవన్నీ కూడా రైస్ బ్యాగ్స్ ఉంటాయి కదా, twenty five K G, fifty K G అలా రైస్ బ్యాగ్స్ ఉన్నాయన్నమాట నా దగ్గర. అవి కూడా అలానే కలెక్ట్, నేను యాక్చువల్లీ పడేయను ఆ రైస్ బ్యాగ్స్, ఎప్పుడు అలానే పెట్టుకుంటాను. సో వాటిల్లో కట్టి పెట్టేశాను అనమాట యూటెన్సిల్స్ అట్లాంటివి. అండ్ ఇంకా కొంచెం పెద్ద పెద్ద బ్యాగులు ఇస్తారు మనం ఎప్పుడైనా సరుకులు తెచ్చుకున్నప్పుడు అట్లాంటప్పుడు. సో ఆ బ్యాగ్స్లోకి కొన్ని సర్దేశాను అనమాట, ఏ యూటెన్సిల్స్ కానీ పెనాలు కానీ ప్యాంట్స్ కానీ ఇలాంటివి. ఇక అలా ఒక టూ డేస్లో అన్నీ సర్దేసుకున్నాను. ఇక మనం మూవింగ్కి వెహికల్ మాట్లాడుకున్నాము, ఎందుకంటే పెద్ద పెద్దవి ఉంటాయి కదా, ఫ్రిడ్జ్, బీరువా, మంచం, సోఫా, ఇవన్నీ కూడా ఒక లోడ్కి తీసుకెళ్ళిపోయేలాగా అనమాట. సో వీటిల్ని డోర్స్ మనకి మూవ్ అవ్వకూడదు వాళ్ళు ఎత్తుకుని పోయేటప్పుడుగా. సో అందుకని ఏం చేసా అంటే సెల్యులోఫిన్ టేప్ పెద్ద దొరుకుతుంది కదా, కొంచెం క్వాలిటీ ఉన్న సెల్యులోఫిన్ టేప్ తెచ్చేసుకొని మనం ఫ్రిడ్జ్కి అయితే లాక్ చేసేస్తాం డోర్స్ని, బీరువా కూడా లాక్ చేసేస్తాం. లాక్ చేసినా కూడా నేను ఒక రౌండ్ సెల్యులోఫిన్ టేప్ చుట్టేసాను అనమాట, ఎందుకంటే డ్యామేజ్ రాకుండా ఉంటుంది అని. మూవ్ అయ్యే మనం కా ఎంటీ చేసేసి ఉంటాం కదా, సో అందుకని నేను ఒక సెల్యులోఫిన్ టేప్తో చుట్టేసాను అనమాట ఒక రెండు రౌండ్లు. ఎందుకైనా సేఫ్ సైడ్ ఉంటుంది కదా, టక్ మని వాళ్ళు పెట్టేటప్పుడు డోర్ ఓపెన్ అవ్వడం అలా విరిగిపోవడం అలాంటివి జరుగుతూ ఉంటాయి. సో అలా కాకుండా ఉండడానికి వాటికి మనం ఇలా సెల్యులోఫిన్ టేప్ ఒక రెండు రౌండ్లు చుట్టేస్తే డ్యామేజ్ కాకుండా ఉంటుంది. సో అదొకటి తీసుకోవాలన్నమాట. ఇంకేదైనా డెలికేట్ వస్తువులు ఉన్నాయనుకోండి, బబుల్ ర్యాప్స్ దొరుకుతూ ఉంటాయి మనకి, అవి కూడా మనము తీసుకో కొనుక్కోవచ్చు. లే నేను దాన్ని కూడా పడేయకుండా అట్లే ఎత్తి పెట్టుకున్నాను అనమాట. మా చిన్నప్పుడు పిల్లలకి చిన్నప్పుడు నేను వాళ్ళకి ఉయ్యాల కొన్నప్పుడు, టాయ్స్ కొన్నప్పుడు బబుల్ ర్యాప్స్ వస్తూ ఉంటాయి కదా, అవి ఒక అట్టపెట్టెలో వేసి ఉన్నాను. అవి నాకు ఇప్పుడు బాగా యూజ్ అయ్యాయి. అలా లేదు అంటే ఏదైనా బెడ్షీట్స్ ఉంటాయి కదా, అలా బెడ్షీట్స్ ఒక అట్టపెట్టెలోకి పెట్టేసి డెలికేట్ వస్తువులన్నీ దానిలో పెట్టేసి మనం సెల్యులోఫిన్ టేప్ వేసేసినామంటే జాగ్రత్తగా ఉంటాయి. అదన్నమాట. షిఫ్టింగ్కి ఏముంటే పాత్రలు, బట్టలు, బుక్స్, టాయ్స్ ఇలా రూమ్ రూమ్ వైజ్ మనం సర్దుకున్నామంటే మనం అక్కడ షిఫ్ట్ చేసుకున్న తర్వాత రూమ్ రూమ్లో మనం అట్టపెట్టెల పైన రాసేసుకొని సర్దుకునేటప్పుడు కూడా రాసేసుకుంటే ఈజీగా ఉంటుంది. మనమే చేసుకోవాలి అంటే కష్టము అనుకునే వాళ్ళకి ప్యాకర్స్, మూవర్స్ చాలా చాలా బెస్ట్. బట్ ఏమంటే డిసడ్వాంటేజెస్, మనకి ఏదైనా పనికిరాని వస్తువు ఉంది అంటే మనం సర్దేటప్పుడే దాన్ని పడేసేయచ్చు అనమాట. కానీ ప్యాకర్స్, మూవర్స్ వచ్చారంటే ఏమంటే ఏ రూమ్వి ఆ రూము పెద్ద పెద్ద అట్టపెట్టెల్లో సర్దేస్తారు, నీట్గా సర్దేస్తారు.
ఏ గుండు పిన్ని కూడా వదలరనమాట. సో అది చాలా బెస్ట్ మనం మనీ పెట్టుకుంటే. కాకపోతే డిసడ్వాంటేజెస్ ఏమి అంటే మనకి పనికిరానివి మనం పడేసేయలేము, వాళ్ళు అన్నీ ఇంచు ఇంచు కూడా తెచ్చేస్తారనమాట. పనికిరానివి అంటే సింపుల్గా చెప్పాలి అంటే ఏదైనా పెన్సిల్ ముక్క పడేసి ఉంటారు కదా పిల్లలు, అది కూడా వదలరనమాట. నీట్గా దాంట్లో సర్దుకునేసి ఎత్తుకొని వచ్చేస్తారు. ఎత్తుకొచ్చి మనం కనుక నీట్గా పెట్టుకొని ఉంటే ఇల్లు ఓకే. వాళ్ళకి మనం ఎక్కడైతే మూవ్ చేస్తామో ఆ ఇంట్లో ఈ వస్తువులు ఇక్కడ ఇక్కడ పెట్టాలి అని చెప్పేస్తే వాళ్ళే అక్కడ సర్దిచ్చేసి కూడా వెళ్ళిపోతారు.
ఏ ఏ రూమ్లో.
సో అది కూడా చాలా చాలా బెస్ట్ ప్యాకర్స్ మూవర్స్ మనం చేసుకోలేనప్పుడు. సో అదనమాట విషయం. లేదు అంటే ఇలా ప్లాన్ చేసుకుంటే బడ్జెట్లో ఈజీగా మనము హౌస్ని షిఫ్ట్ చేసుకోవచ్చు చాలా తక్కువ బడ్జెట్లో. కాకపోతే మనకి టైం మనం స్పెండ్ చేయాలి, పనిలో పని ఇల్లు సర్దుకున్నట్టు అవుతుంది, చెత్త అంతా కూడా పడేసినట్టు ఉంటుందన్నమాట. ఇంకా లక్కీగా మనకి మనం ఉండే ఏరియాలోనే ఇల్లు దొరికింది. మనం చూడండి, ఇది నేను ఇప్పుడు ఉన్న ఇంటి నుంచి వ్యూ చూపిస్తున్నాను. ఇక్కడ అనమాట మనం ముందుండి, ఇప్పుడు ఇక్కడ సర్కిల్ చేశానే పింక్ బిల్డింగ్లో మనం ముందున్నాం. ఈ షిఫ్టింగ్కి పక్క సందు అనమాట, ఒక సందుగా విడిచి ఇంకొక సందులో మనం ఇప్పుడు షిఫ్ట్ అయ్యాం. ఈ ఇంట్లో అనమాట మనం ఉండింది. సో దగ్గరే కాబట్టి నాకు నేను ప్యాకర్స్ మూవర్స్ని తీసుకోలేదు ఈసారి, అది విషయం. ఇకపోతే నేను ఇది నిన్నటి vlog daily routine అనమాట. పిల్లల్ని స్కూల్ పంపించిన తర్వాత హౌస్ మొత్తం ఎక్కడ వస్తువులు అక్కడ సర్దుకోవాలి. తర్వాత హౌస్ని స్వీపింగ్ చేసేసుకొని పాత్రలన్నీ సర్ది పెట్టేసుకొని పాత్రలు కడిగేసి పిల్లలు వచ్చేలోపు ఈ పనంతా అయిపోయిన తర్వాత నాకు దొరికే వన్ అవర్, పిల్లలు వెళ్ళిన తర్వాత ఒక వన్ అవర్ దొరుకుతుంది, వన్ అండ్ హాఫ్ అవర్ దొరుకుతుంది. ఆ టైంలో నేను ఏమైనా షార్ట్స్ చేయాలా, ఏం చేయాలి ఈరోజు అనేది చూస్తాను. కాసేపు టిఫిన్ చేసి రెస్ట్ తీసుకుంటాను అనమాట. ఎందుకంటే ఎర్లీ మార్నింగ్ ఫైవ్ థర్టీకే లేస్తాను కాబట్టి అమ్మతో మాట్లాడడం కానీ అలా చేస్తూ ఒక టెన్ థర్టీ వరకు సరిపోతుంది. టెన్ థర్టీ నుంచి స్టార్ట్ చేశాను అనుకోండి, ఈ పనులన్నీ చేసేలోపు మనకి వన్ వన్ థర్టీ అయిపోతుంది. ఆ తర్వాత నేను ఫ్రెష్ అయ్యి తినేలోపు పిల్లలు వచ్చేస్తారు. ఇంకా షరా మామూలే ఈవినింగ్ రొటీన్ స్నాక్స్, వాళ్ళకి హోంవర్క్ చేయించడం, ఇంకా డిన్నర్ తినిపించటం, మరి మరుసటి రోజుకి ప్లాన్ చేసుకోవటం, ఏమేమి కావాలి పిల్లలకి, ఏం చెయ్యాలి, క్యారియర్కి ఏం చెయ్యాలి, వాళ్ళకి బట్టలు ఉన్నాయా లేదా, యూనిఫామ్స్ ఉన్నాయా లేదా, ఇలాంటివన్నీ మనం సర్దుకోవటానికి రోజు గడిచిపోతుంది. ఈ మధ్యలో గ్యాప్ దొరికినప్పుడు నేను షార్ట్స్ చేస్తూ ఉంటాను అనమాట. కొన్నిసార్లు ప్రతిరోజు మనకి ఒకేలాగా ఉండదు కదా. సో కొన్నిసార్లు బయట వెళ్ళాల్సి వస్తుంది, పిల్లల్ని స్కూల్ దగ్గర వదిలి వెళ్ళ వదలాల్సి వస్తుంది, కొన్నిసార్లు పీటీఎం ఉండొచ్చు. ఇలాంటప్పుడు మనకి రొటీన్ అనేది కాస్త డిఫరెంట్గా ఉంటుందన్నమాట. అది అందుకే నాకు డైలీ రొటీన్స్లో మీకు నేను యూజ్ అయ్యే వీడియో ఏం చెప్తాను, యూజ్ అయ్యేది ఉంటే నేను చెప్తూ ఉంటాను. అందువల్లే అనమాట daily vlogs నేను అప్లోడ్ చేయట్లేదు. సో ఎప్పుడైనా ఏదైనా ట్రావెల్ vlog ఉన్నా లేదా ఏదైనా ఇంపార్టెంట్ విషయం ఏదైనా ఉన్నా అప్పుడు మాత్రమే లాంగ్ వీడియో షూట్ చేసి అప్లోడ్ చేస్తూ ఉంటాను. కాకపోతే ఈరోజు మనకి మన యూట్యూబ్ మన వ్యూయర్స్ సబ్స్క్రైబరు కమెంట్ చేశారు కాబట్టి నేను ఈ డైలీ వ్లాగ్ని చేశాను. దట్టు మీకు యూజ్ అయ్యేలాగా ఉండాలని ఆలోచించి ఇలా ప్యాకింగ్ గురించి చెప్పాను. ఇంకో విషయం ఏమంటే ఎప్పుడు మనం షింక్ క్లీన్ చేసినా కూడా అది ఎప్పుడు ఎంటీగా ఉండదు. అంతే, ఇంకా పిల్లలు వచ్చేసారు, దానిలోకి వేసేసారనమాట. మళ్ళీ ఇప్పుడు చూసారా వన్ థర్టీ అయింది. ఇక నేను భోంచేసి తర్వాత నేను రీల్స్ చేస్తానన్నమాట. రిఫ్రెష్ అవ్వడానికి నాకు అంత టైం అయింది అని నేను చెప్తున్నా. చూడండి, ఈరోజు లంచ్ నేను ఆవకాయ పప్పు, క్యాబేజ్ పప్పు రైస్ తీసుకొని తర్వాత కర్డ్ రైస్ తినేసాను అనమాట. తిన్న వెంటనే ఇంకా స్నాక్స్ కోసం ప్రిపరేషన్స్, ఎందుకంటే తిన్న తర్వాత మళ్ళీ మనం కూర్చున్నా అంటే టైం అలా గడిచిపోతుంది కాబట్టి వెంటనే స్నాక్స్ కూడా ప్రిపేర్ చేయాలి, లేదంటే స్నాక్స్ పెట్టలేము అనమాట. డైరెక్ట్ మిల్కే ఇవ్వాలి. ఎప్పుడైనా ఏదైనా తినేటప్పుడు మైండ్ఫుల్గా తినాలి అనేది నా మెంటాలిటీ అనమాట. ఇది తినొద్దు, అది తినొద్దు, అది తాగొద్దు. ఈ మధ్య చెప్తున్నారు కదా పాలు తాగొద్దు, మొక్కజొన్నే తినాలి, స్వీట్ కార్న్ తినకూడదు. మనం తినేదే అప్పుడప్పుడు అంతంత మాత్రం. సో తినేది మైండ్ఫుల్గా లిమిట్గా తింటే ఏదైనా మనకి హెల్దీనే అని నా ఉద్దేశం అనమాట. సో ఈరోజు ఇప్పుడు నేను స్వీట్ కార్న్ని పిల్లలు వచ్చేలోపు కుక్కర్లో ఉడికిచ్చేద్దాం. ఇంకా వినాయక చవితికి తెచ్చిన స్వీట్ పొటాటో కొన్ని ఉన్నాయి, రెండు కలిపి ఒకేసారి ఉడికిచ్చేస్తాను. తర్వాత నేను రీల్స్ని షూట్ చేసేసి టూ థర్టీకి అప్ చేస్తేనే మనకి కొంచెం బాగా రీచ్ ఉంటుంది అనమాట. ఎప్పుడైనా బై మిస్టేక్ టైం అయిపోయిందా త్రీకి అప్ చేశానంటే ఆ షార్ట్ వెళ్ళి ఉండదు. ఇంకా ఎప్పుడైనా కుదరలేదు, వన్ వీక్ కుదరలేదు అంటే ఆ షార్ట్ కూడా మళ్ళీ మనకి మన ఛానల్ని బూస్ట్ చేసుకోవడానికి చాలా వన్ వీక్ టైం పడుతుంది అనమాట. రోజు అప్ చేస్తేనే ఛానల్ అనేది గ్రోత్ ఉంటుంది. సో అదనమాట విషయం. ఇక ఈరోజు vlog ఎలా ఉంది, నచ్చితే లైక్ చేస్తారు, షేర్ చేస్తారు, నన్ను సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు నేను ఇది స్టవ్ ఆన్ చేసేసి స్నాక్స్కి ప్రిపేర్ చేశాను. ఇదిగోండి, నేను నిన్న చేసినటువంటి షార్ట్ టక్మని నాకు ఇప్పుడు ట్రెండింగ్లో ఏది ఉంటే అదే పెడుతూ ఉంటాను అనమాట. ఇది మీరు చూసే ఉంటారు, షార్ట్ నేను ఆల్రెడీ అప్లోడ్ చేస్తున్నాను. జయం మూవీలో సాంగ్ బాగా ట్రెండ్ అవుతుంది అని. సో ఏదైతే ట్రెండ్ అవుతుందో నాకు టక్మని దొరికిన షార్ట్స్ని రీమిక్స్ చేసేస్తాను అంతే. టూ ఫార్టీ అయిపోయింది, త్రీకంతా ఇంకా పిల్లలు వచ్చేసారు. చూసారా, ఊగుతూ ఒకరు తూగుతూ ఒకరు వచ్చారు. ఇంకో ఫైవ్ మినిట్స్లో వాళ్ళు వాళ్ళు ఫ్రెష్ అయ్యేలోపు నేను పైన బట్టలు తీసుకొని వచ్చి ఇప్పుడు ఇవి మనం మడత పెట్టాలన్నమాట. ఇక పిల్లలకి ఆల్రెడీ మనం స్నాక్స్కి ప్రిపేర్ చేస్తున్నాం కదా, సో ఇవి వాళ్ళకి ఇచ్చేసా అంటే కొంచెం రిఫ్రెష్ అయ్యి ఒక హాఫ్ అన్ అవర్ వదిలేస్తాను, ఆడుకుంటారు. ఇక నేను ఇప్పుడు వీళ్ళతో పాటే స్నాక్స్ కూడా నేను తీసేసుకుంటాను అనమాట. ఇక్కడ తీసేసుకొని ఒక కప్ కాఫీ తాగితే మళ్ళీ ఎనర్జీ వస్తుంది అనమాట. తర్వాత వాళ్ళకి హోంవర్క్ చేయించి డిన్నర్ ప్రిపేర్ చేసేస్తాం. ఆడుకున్న తర్వాత ఇక వాళ్ళకి హోంవర్క్స్ చేయించాలి. హోంవర్క్ చేసేది షూట్ చేస్తాను అంటే ఒప్పుకోలేదన్నమాట, నన్ను మాత్రం షూట్ చేయొద్దు అని చెప్పి. అది కాకుండా నాకు వాట్సాప్లో వాళ్ళ హోంవర్క్స్ ఉంటాయన్నమాట, కాబట్టి షూట్ చేయడం కుదరలేదు. అఫ్కోర్స్ డైరీలో కూడా ఉంటుంది, కానీ మనకి మొబైల్ కన్వీనియంట్ కాబట్టి ఇంకా మొబైల్లో హోంవర్క్స్ చూసేసి వాళ్ళకి చేయించాను. ఇదిగో హోంవర్క్ చేసేలోపు <laughs> బాబు చూడండి అయ్యాడు, he sleepy అనమాట. సో నిద్రపుచ్చి నేను ఇంకా యూనిఫామ్స్ ఐరన్ చేసేసి నేను భోంచేసి పడుకుంటాను. ఓకే మరి, గుడ్ నైట్.